ఎస్ పిల్లలు, మీకు ఇప్పుడు వచ్చే ఫిజికల్ మీట్ మీద ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎలా జరగబోతుంది అని ఎవరైనా అడిగారా? మన క్లాస్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎలా ఉంటాయి అనబోతుందా అంటే నేను టక్ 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 చెప్పేస్తాను, ఎందుకంటే మనం ఇంకా గ్రాడ్యుయేషన్ సెరమనీకి వెళ్ళబోతున్నాం ఇప్పుడే. ఎస్ హర్షిత, చెప్పు.
Yes ma'am. First of all, good evening ma'am. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఫిజికల్ మీట్ కి సంబంధించి. వన్ డేలో ఎలా ఉండబోతుంది, న్యూ ఇయర్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, లైఫ్ మొత్తం చేంజ్ అవ్వాలి అంటే ఈ వన్ డే 2026ని ఎలా మారుస్తుంది, ఏం చెప్పబోతున్నారు, ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Excellent, beautiful, amazing, amazing, amazing. So beautiful question అడిగింది హర్షిత. ఎస్ అండి, one day, one day, one day 2026 మనం ఆల్రెడీ హార్ట్ చక్రాలోకి వెళ్ళిపోయాము. అంటే ఏంటంటే సోలార్ ప్లెక్సస్ చక్ర సెపరేషన్ అండ్ మనం డబ్బులు లేవని, అన్వర్దినెస్, లేకపోతే ఒంట్లో బాగాలేదని ఏది బాధపడుతున్నా సరే మనకి మన లోపల లోపల ఉన్న the kundalini Shakti, like blue ray, healing ray పైకొచ్చే ఆపర్చునిటీస్. అంటే ఎర్త్ మీద న్యూ ఎర్త్ 111 పోర్టల్ అంటే ఏంటి? January 1, 2026, total number 10 1. ఇంత అద్భుతమైన పోర్టల్ రోజు మన లోపల ఉన్న that real power, ఎప్పటి నుంచో లోపల ఉన్న సప్రెస్డ్ రియల్ పవర్ పైకొచ్చేది. సో అప్పుడు మనం ఏం చేయాలి అసలు? హోపోనోపోనోని ఎలాగా ఇన్నర్ చైల్డ్ వర్క్ ఎలా చేయాలి? అసలు నా సేక్రల్ చక్రాలో ఏమున్నాయి? అవి కనుక నేను తీయకపోతే, ముందే ముందే తీయకపోతే ఆ ఎనర్జీ వచ్చినప్పుడు హిట్ చేసి మొత్తం బయట అనవసరమైన ఎన్ని రోజుల నుంచి ఎన్నిసార్లు నుంచి ఉంచుకున్నాము. సోలార్ ప్లెక్సస్ చక్ర అంటే ఉంచుకోవడం, సేక్రల్ చక్రాలో ఉంచుకున్నాం. So the feminine energy receiver దూరం అయిపోయాడు. అంటే ఏంటి? ఏది కూడా రిసీవ్ చేసుకోవట్లే. మనం కష్టపడి ముందుకెళ్ళాలి, అయ్యో రావట్లేదు రావట్లేదు, ఏం జరగట్లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా అద్భుతంగా, అంటే ఇంకా అసలు you will understand so simply. And మనకి హార్ట్కి మనం direct feminine energy being form, ఇంక నుంచి డూయింగ్ డూయింగ్ డూయింగ్, అది బీయింగ్ బీయింగ్ బీయింగ్. ఆ బీయింగ్లోకి వెళ్ళాలి అంటే నీ శక్తి రియల్గా హార్ట్లోకి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలంటే అన్ని ఈజీగా, it's easy to receive. నీ లోపల ఉన్న సేక్రల్ చక్రాలోంచి నువ్వు ట్రావెల్ చేయాలి. ఆ సేక్రల్ చక్ర ఇక్కడ మీకు చూపిస్తుంది. ఈ సేక్రల్ చక్రాలో కనుక మన ఇన్నర్ చైల్డ్ బ్లాక్ చేసుకుంటే ఇంపాసిబుల్. మనం అవన్నీ బ్లాక్ చేసుకున్నవన్నీ బయటపడేస్తుంది. బయటపడేయడం అంటే అద్దాలు, భయంకరమైన అద్దాలు వస్తాయి. <laughs> భయపెట్టడం కాదు ఇది. సో అవేర్నెస్ అంటే నాలో భయం ఉంది, భయాన్ని చూపించే బయటపడాలి అంటే, బయటపడేయాలి అంటే ఇప్పుడు దాకా బయటపడేలా భయం అనేది వస్తుంది. సో అలాగా లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు భయం వేసినప్పుడు భయాన్ని ఉంచుకున్నాం, ఎన్ని రోజులు చూపించలా. సో కరోనా వచ్చి మనకి ఎలాగా వచ్చిందో అలా రాకూడదు ఎర్త్ మీద. ఎర్త్ మీదే హెవెన్ ఉంది. అది ఎలా చేయాలి?
అనే వన్ డేలో ఏంటంటే వన్ డేలో అవుతుందా? మీరు వచ్చి చూడండి ఎలా అవుతుందో చూద్దాం. <laughs> అంత ఇంపార్టెంట్, ఎంత ఇంపార్టెంట్. ఎస్, గ్రీన్ రే వస్తుంది 2027లో. ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ అంటే మన మాస్కులిన్ ఎనర్జీ రెండు కలిపి శక్తి and the magnetism and electric currents పైకి రేజ్ అయ్యే టైం ఇది. సూర్యుడు కూడా ఫెమినైన్ అంటే హార్ట్లోకి వస్తాడు. మధ్యాహ్నం కూడా మీకు వామ్గా ఉంటుంది, కూల్గా చక్కగా అమ్మ ఒళ్ళో ఉన్నంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం యూనివర్స్ అంతా ఫెమినైన్ ఎనర్జీలోకి వెళ్తుంది. అంటే రిసీవర్, వామ్త్, భువనేశ్వరి అలాగా అక్కడికి వెళ్తుంది. సో మనందరం కూడా ఎంబాడీ చేసుకోవాలి. మనందరం భూమి మీద ఉన్న చెట్లు ఎలాగా ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టికల్గా ఎలా నేర్చుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది. డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది తల్లి. ఓకేనా? నేను అడిగిన ఇన్ఫర్మేషన్ ఓకేనా?
Yes ma'am. And one more thing ma'am, I know Zoom meeting కంటే లైవ్లో ఎప్పుడు కూడా 1000% ఎనర్జీ మల్టిప్లై ఉంటుంది అని చెప్పి. మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో ఒక పర్సనే Hooponopono ప్రాక్టీస్ చేస్తున్నారు క్లాసెస్ వింటూ, మళ్ళీ ఇంకొక వాళ్ళ పార్ట్నర్ కూడా వచ్చినా కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతుందా? అస్సలు పరిచయం లేకోకుండా వాళ్ళకు కూడా Hooponopono వాళ్ళకు కూడా యూజ్ అవుతుందా?
Amazing, amazing, amazing question Harshita. రియల్గా చెప్తున్నాను, ఇది హర్షిత అడిగిన question is very valuable question. ఇప్పుడు ఒక్కళ్ళు వస్తారు ఫిజికల్ మీట్కి, లేకపోతే ఒక్కళ్ళు అర్థం చేసుకుంటారు. అండ్ ఫిజికల్ మీట్కి ఈ వెబినార్కి డిఫరెన్స్. ఇక్కడ వెబినార్లో ఎప్పుడైనా సరే మనం క్లాస్లో ఉన్నప్పుడు సెషన్లో నేను అందరినీ వీడియోస్ ఓపెన్ చేయండి, వీడియోస్ ఓపెన్ చేయండి అని ఆన్ గోయింగ్ అందరినీ నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే థర్డ్ ఐలోంచి మన ఎనర్జీ పాస్ అవుతుంది, ఇక్కడి నుంచి వచ్చేది మీకు కనెక్ట్ అవుతుంది. We are always connected to that energetically. ఎన్ని వేల కిలోమీటర్లో ఉన్నా, ఇప్పుడు నేను ఇక్కడ 20,000 కిలోమీటర్స్ ఇండియాకి ఉన్నప్పుడు దూరంలో, మనం మన energetically we are all one. నేను I'm focusing, when I'm focusing I'm just my energy is flowing there. So అలాగా అందుకని నేను ఎలా అడుగుతాను, ఇంకా you can go to that physical meet. Oh my God, the whole hall ఇది హై వైబ్రేషన్లో ఉంటుంది. The amount of music కానీ, అమౌంట్ ఆఫ్ మనం చేసేది కానీ, అండ్ నేను కంప్లీట్ క్లీన్ అయ్యి డివైన్ ఎనర్జీని తీసుకొని వస్తాను అక్కడికి. Because I do a lot of cleaning process and తర మాతంగిని తీసుకొచ్చుకొని ఉంటాను. సో అలాంటప్పుడు అలౌ చేస్తున్నప్పుడు the whole మనందరం కలిసి ఉంటాము ఆ వెబ్లో. The everything. ఇప్పుడు మీకు ఒకటి చెప్పాను, పావురాలు ఉంటాయి, బోయగాడు వేయగానే అందరు కలిసి పావురాలు నిలిస్తే ఆ నెట్ని ఎలా లేపుతారో, the whole ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఉంది. They have been practicing Hooponopono for 3 years. అలాంటి వాళ్ళందరూ వస్తారు, పెద్ద మంచి హై వైబ్రేషన్లో ఉన్న వాళ్ళందరూ. So we are all together. ఎవరైతే ఇంకా లో వైబ్రేషన్లో ఉన్నారో అందరినీ మనం లిఫ్ట్ చేయడానికి physical meet is that purpose. అసలు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ డెఫినెట్గా డివైన్ ఎనర్జీ ఓవర్ఫ్లో అవుతుంటుంది, లవ్ ఫ్లో అవుతుంది. సో ఇప్పుడు దాకా హోపోనోపోనోలో మనం నేర్చుకున్నది there is nothing outside అని. రియల్గా there is nothing outside.
అని మీకు ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీకు కలగడానికి ఉపయోగపడుతుంది. Always, always. And what all activities we do collectively, భూమాత, ఆ పార్ట్ ఆఫ్ the భూమి అమేజింగ్గా వైబ్రేట్ అవుతుంది. అది మనం ఆ కల్ట్ మనందరం కలిసి ఒక టీమ్ లాగా చేస్తాం, the around some number of people. ఈ వైబ్రేషన్ ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందంటే it is like immense experience అయితే నేను చెప్తాను. Physical meet is an amazing experience and yeah, you will understand so many things. Main ఇంపార్టెంట్గా వన్ ఇయర్ నెక్స్ట్ 2026 మొత్తం జనవరి అంతా ఏం చేసుకోవాలి అనేది మీకు నేను వెరీ సింపుల్ ప్రాక్టికల్ వేలో ఇవ్వబోతున్నాను. మీకే అర్థమవుతుంది. ఇంకొకటి అడగొచ్చు, అసలు మాకు ఏం తెలియని వాళ్ళు రావచ్చా అని కనుక ఎవరైనా అడిగితే, ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఏం తెలియకపోయినా కూడా రావచ్చండి, మీకు అన్నీ తెలిసిపోతాయి. ఎందుకంటే consciousness is expanding. You are the consciousness. Consciousness boom అని ఇక్కడ నేను ఒకటి నిన్న క్లాస్లో చెప్పింది ఇక్కడే ఉంది. మన బ్రెయిన్లో ఉండే సెపరేషన్, ఈ మన స్కల్ చూస్తే ఇక్కడ డివైడ్ అయిన ఉంటుంది, ఇది జల్లాగా అవుతుందండి. అంత కాన్షియస్నెస్ పెరుగుతుంది. మన లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్, ఈ లెఫ్ట్ బ్రెయిన్లో ఉన్నాను ఇప్పుడు దాకా, రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ ఏకమవుతాయి, రెండు ఒకటవుతాయి. సో అంత భూమే అవుతుంది. There is no logic, ఇంకా there is no solar plexus chakra wound అయిపోయింది. దాన్ని ఎలాగ హార్ట్ చక్ర తీసుకెళ్ళాలి అని అద్భుతం అండి. That is an experience. And ఫిజికల్గా చేస్తే it has its own, yeah, forever సెల్స్లో ఉండిపోతుంది, మీ ఫాషియాలో ఉండిపోతుంది. <laughs> Okay, all the very best. Yes తల్లి, are you happy?
Yes.
Yes ma'am, thank you.
Yeah.
చాలా బాగా explain.
Yes.
Yeah, and yeah, when it comes to tickets and yeah, more than 70% almost అన్ని అంటే టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయాయి and there are only few seats అన్నమాట. We got that information from
మా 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 Prashanth అప్పుడే టికెట్స్కి వెళ్ళిపోతున్నాడు. యా, ఇక్కడ ఒకటి ఏంటంటే నేనైతే ఒకటి చెప్తాను. మన వూమ్ బుక్ మామూలుగా క్లాసెస్ ఉంటాయి, జనరల్గా క్లాసెస్ ఉంటాయి. లాస్ట్ డే రోజు అందరూ పే చేస్తూ ఉంటారు. నేను ఎందుకు ఎక్సైట్ అవుతున్నానంటే నా గ్రాడ్యుయేషన్ సెరమనీ టైం అవుతుంది. సో అందరూ ఎక్సైట్ అయిపోతూ ఉంటారు, లాస్ట్ రోజు పే చేస్తారు. బట్ ఇక్కడ అలా రాదండి. లాస్ట్ రోజు పే చేశారంటే మీరు లాస్ట్ కూర్చోవాల్సి వస్తుంది. So but anyway I come there, డెఫినెట్గా దగ్గరగా వస్తాను. అందరినీ కూడా ఈసారి మెయిన్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ అని చెప్పినప్పుడు గుర్తొచ్చింది, లాస్ట్ టైము ప్రీవియస్ టైం అసలు ఇలా అందరినీ మీట్ అవ్వడానికి కుదరలా. సెకండ్ హాఫ్ మొత్తం అదే, మొత్తం అసలు బంబాడేడ్ ఉండబోతుంది. మనందరం కూడా ఒక ఫ్లో స్టేట్లో. అండ్ అగైన్ నిన్న నేను మా నితేష్ సార్ ఇందు మ్యామ్ ఒకటి ఏదో చూశాను, రీల్ ఏదో వస్తుంది ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళిద్దరు కోరస్ పాడుతున్నారు. మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అందరి చేత కోరస్ పాడిస్తాం మనం. ప్రతి participant is taking part in that chorus. అది హై వైబ్రేషన్లో ఉంటుంది. That's my desire. And lot of సర్ప్రైజెస్ ఉంటాయి. అది ఓకే. నందు, నీవేదో క్వశ్చన్ అడగబోతున్నావు, అడుగుతాను.
Yes ma'am, two questions ఉన్నాయి మ్యామ్. అంటే ఫిజికల్ మీట్కి రాలేని వాళ్ళకి లైవ్ ఉంటుందా? అలా కాకపోయినా తర్వాత ఏమన్నా దానికి సంబంధించి ఏమైనా రికార్డింగ్స్ ఇస్తారా అని అడిగారు. అదొకటి.
తల్లి.
అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకోవాలా, లేదంటే అక్కడికి వచ్చాకే, అంటే జస్ట్ ఊరికే రావాలా అట్లా? అదొక question.
Excellent, beautiful, very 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 valuable questions. Live ఉండదండి, లైవ్ ఉండదు. This is only for that. చాలా మంది కూడా పాపం ఫ్రీగా ఇస్తారా మాకు అని అడుగుతున్నారు. ఫ్రీ ఉండదు, లైవ్ ఉండదు. ఎందుకంటే ఇది వెబ్సైట్లో బుక్ చేసుకుంటారు. పర్మనెంట్ కొన్ని సీట్సే ఉంటాయండి. ఇది వెబినార్ లాగా నేను అందరినీ తీసుకోలేను. So I'm sorry about that. Live అయితే ఉండదు. ఇది ఎక్స్క్లూజివ్లీ ఫర్ those ఎవరైతే దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వస్తున్నారు. I know నువ్వు కూడా ఇప్పుడు యూఎస్ నుంచి వస్తున్నావు ఫస్ట్ టైం నన్ను చూడడానికి. సో డాలస్ నుంచి thank you very much Nandu. And again మీకు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏం తెచ్చుకోకర్లేదండి. Don't carry anything oh except money, currency, some currency తెచ్చుకోండి. ఎందుకంటే మేము అది ఇవ్వలేము. మిగిలినవన్నీ మేము ఇస్తాము. Book, pen.
Inner child, if possible, inner child.
If possible inner child తెచ్చుకోండి. If possible inner child. ఎందుకంటే మీరు మొత్తం ఇన్నర్ చైల్డ్తోనే చేస్తారు. మనం ఓరా క్రియేట్ చేస్తాం ఇన్నర్ చైల్డ్ తోటి. నీ ఎనర్జీ బౌండరీస్ని క్రియేట్ చేసుకుంటాం. ఇన్నర్ చైల్డ్ని ఎలా యూజ్ చేయాలి అనేది మీకు తెలుస్తుంది. అసలు మీరు ఎప్పుడు విని కని ఎరుగనివన్నీ చూస్తారు ఈసారి. You will say అని అయితే అంటారు. అది ఎగ్జాజరేట్ చేస్తున్నాను అనుకోవద్దు. ఏం తేవద్దు. If possible మీరు లగేజ్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక ఇన్నర్ చైల్డ్ తేవద్దు. If possible carry your own inner child. చాలా మందికి అసలు ఇన్నర్ చైల్డ్ అంటే కూడా తెలియదు కాబట్టి కొంతమందికి ఇన్నర్ చైల్డ్ ఉంది లేదు అని ఫీల్ అవుతారంటే లైట్ తీసుకుందాం. Okay, but it's always advisable to carry the inner child. Okay అమ్మా ప్రశాంత్. యా, ఇంకేమైనా క్వశ్చన్ ఉందా?
Thank you.
Quick quick, last 1 minute, మన గ్రాడ్యుయేషన్ సెరమనీ మొదలవుతుంది.
సో మ్యామ్, చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు. కోసం ఏమైనా టైం స్పెండ్ చేస్తారు?
ఎస్, ఎగ్జాక్ట్లీ హర్షిత, నువ్వు అడిగిన క్వశ్చన్ అప్పుడు నేను పిన్ చేయలే. I'm sorry, please forgive me. రియల్గా ఈసారి చెప్తున్నాను మా హస్బెండ్, ఇప్పుడు నాకు ఛాలెంజ్ ఇది. This is a challenge for me. చాలా కంటెంట్ ఇవ్వాలి అండ్ ప్రాక్టికల్గా ఇవ్వాలి. అండ్ మీకోసం చాలా సర్ప్రైజెస్ ప్లాన్ చేసాం. మళ్ళీ అందరినీ కలవాలని ఈసారి నిర్ణయించుకున్నా. Second half is everybody to go walk to their place, not like వాళ్ళందరి స్టేజ్ మీద. లాస్ట్ టైం వాళ్ళందరి స్టేజ్ మీద రావాలని ఒకటి పెట్టగానే అది మొత్తం కేయాస్ అయింది. అలా కాదు ఈసారి. So walking to everybody, because this we're all energy balls. So energy, energy, energy. So డెఫినెట్గా అమేజింగ్గా నేనైతే అందరినీ ఇలా జస్ట్ హగ్ are చెయ్యి. దాంతో చెప్పాను కదా, నేను ఇచ్చే సర్ప్రైజ్ is for 2026కి అమేజింగ్. ఆ తర్వాత మీరే అంటారు, ఎగ్జాజరేట్ కూడా కాదు, మీరే అంటారు, "This is very useful, ma'am, thank you very much again." అదొక్కటే కాదు, నేను ఇచ్చేది లాస్ట్ కాదు, అసలు మీరు ఎంటర్ అవుతూనే ఒకటి తీసుకొస్తారు. అదేంటో మీకే తెలుస్తుంది. ఎంటర్ అవుతున్న మొత్తం ప్రాక్టికల్స్గా ఈ తీసుకొని వచ్చి కూర్చొని మొత్తం మనం ప్రాక్టికల్ చేస్తాం. ఛాలెంజ్ అన్నాను చూసారా? ఫస్ట్ హాఫ్ లంచ్ ముందు మీకు యమ్మీ లంచ్ ఉంటుంది, అది వేరే విషయం. లంచ్ ముందుకి నేను ఇవన్నీ కంప్లీట్ చేయాలి. లంచ్ తర్వాత మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. ఆ తర్వాత meeting and lunch, during lunch అన్ని కోరస్లు, మ్యూజికల్ హ్యాపీనెస్లు, డాన్సులు అన్నీ మనం మన fun time and experiencing and అక్కడ షేరింగ్ your own experiences ఉంటాయి. ఎవ్రీథింగ్ ఉంటుంది. సెకండ్ హాఫ్ లాస్ట్ టైం అది ఫుల్ఫిల్ చేయలేకపోయి ఈసారి చేస్తాం. Okay Harshita, okay Nandu, okay?
Yes ma'am.
Okay, useful.
Yes ma'am, yes ma'am. And one thing ma'am, ఎవరైతే ఈ వీడియోని యూట్యూబ్ లో చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫ్రెండ్స్ కోసం, so website link.
యూట్యూబ్లో పెడుతున్నామా? Okay.
Yes.
Okay. Okay.
So yeah, registration link and contact numbers అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి మీరు వెబ్సైట్ విజిట్ చేసి అక్కడ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా డౌట్ ఉంటే కనుక ఏవైతే కాంటాక్ట్ నెంబర్స్ మావి కింద ఉన్నాయో, సో వాటికి మీరు వాట్సాప్ చేసినట్లయితే కనుక మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా మా టీం అందిస్తారు. Thank you so much.
Thank you, thank you, thank you. మా ప్రశాంత్ తనది యూట్యూబ్ తను చూసుకుంటారు అన్నీ తను. ఇప్పుడు మన డౌట్స్ అన్ని మనం అడిగినవి కూడా యూట్యూబ్లో పెడితే అందరికీ యూస్ఫుల్ అవుతుంది. చాలా మంది క్వశ్చన్స్ ఉంటాయి కదా డెఫినెట్గా. Is it helpful పిల్లలు? ఓకే, మీకు కూడా హెల్ప్ఫులేనా? హెల్ప్ఫుల్ అయితే ఇంకా మనం పెట్టేద్దాం.